దేవుని నామానికే మహిమ కలుగును గాక. నిర్గమకాండం పదైదవ అధ్యాయం ఏడవ వచనం చదువుకుందాం. నీ మీదికి లేచి వారిని నీ మహిమ మహిమ అతిశయము వలన అణిచివేయుదువు. లేచు వారిని అణిచివేసే దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నిర్గమకాండము పదైదో అధ్యాయములో ఏడవ వచనం ఈ రీతిగా రాయబడి ఉంది. మరి ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నారు. ఐగుప్తు దేశమందు నివాసం ఉంటున్న వారి యొక్క జీవితాలలో ఒక నూతనమైన వెలుగును దేవుడు ఉదయింపచేశాడు. వారి మొరను ఆలకించి వారి కన్నీళ్లను దేవుడు చూసి ఆయన పరము నుండి భూలోకానికి దిగి వచ్చినట్టుగా ఆయన ఆ బంధకముల నుండి బానిసత్వంలో నుండి వారిని విడిపించడానికి మోషేను ఏర్పాటు చేసుకున్నాడు. ఇజ్రాయేలీల యొద్దకు మోషేను పంపాడు. మోషేను ఫరో ఎదుట నిలబెట్టాడు. ఐగుప్తు దేశంలో ఆయన అనేకమైన అద్భుతాలను మహత్కార్యాలను చేశాడు. ఐగుప్తీయులు భయాక్రాంతులయ్యారు. రాజు సహా దేవుని యొక్క ఆ యొక్క ఆశ్చర్య కార్యములకు భయపడి ఆయన కూడా ఇశ్రాయేలు ప్రజలను పంపనన్నవాడు తన హృదయమును మార్చుకొని ఇజ్రాయేలులను పంపించాడు. ఇశ్రాయేలీలు మార్గములో నడుస్తూ ఉండగా దేవుడు వారికి తోడై ఉన్నాడు. పగటి వేళ మేఘస్తంభము, రాత్రి వేళ అగ్నిస్తంభముగా వారి చుట్టూ ఆయన ఉంటూ ఆయన వారిని నడిపిస్తూ వచ్చాడు. వెలిగించుటకు రాత్రి వేళ అగ్నిస్తంభమును, పగటి వేళ మేఘస్తంభమును ప్రజల ఎదుట నుండి తొలగిపోకుండా నలభై సంవత్సరాలు దేవుడు వారిని నడిపించాడు. బయటికి వచ్చిన ఐగుప్తు దేశంలో నుండి వచ్చిన ఇశ్రాయేలు ప్రజలు ఆనందభరితులై మార్గంలో వెళ్తుండగా వారి వారు అనుకున్న రీతిలోనే మరి శత్రువులు వారిని వెంటాడారు. ఫరో యొక్క హృదయం కఠినపరిచాడు దేవుడు. ఇశ్రాయేలీయులను తరుముటకు వారు బయలుదేరారు. ఫరో రథములు, గుర్రములు, రౌతులు, దండు వారిని తరుముతూ వస్తూ ఉన్నది. ఇశ్రాయేలీయులు కన్నులెత్తి చూసినప్పుడు ఆ యొక్క ఐగుప్తీయుల సైన్యమును చూసి వారు వణికిపోయారు, భయపడ్డారు, యెహోవాకు మొర్రపెట్టారు. మోషేతో అంటున్నారు, ఐగుప్తుల సమాధులు లేవని మమ్మల్ని ఇక్కడ తీసుకుని వచ్చావా? మమ్మల్ని ఈ రీతిగా హతమార్చాలని నువ్వు మమ్మల్ని తీసుకుని వచ్చావా అని భయాక్రాంతులై వారు రోధిస్తుండగా వారందరూ కూడా మోషేను వేడుకున్నప్పుడు మోషే అంటాడు, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరికే నిల్చుండి చూడుడి. అప్పుడు మోషే దేవుడు చేసిన గొప్ప కార్యం మోషే ద్వారా మనం చూడగలుగుతాం. ఆయన కర్ర ఎత్తి సముద్రం వైపు చాపినప్పుడు అది రెండు పాయలుగా చీల్చబడింది. ఆరిన నేలలో ఇశ్రాయేలు ప్రజలు నడిచారు. వారు ధరణి చేరుకున్నారు, ఒడ్డును చేరుకున్నారు. ఆ యొక్క దృశ్యాన్ని చూసిన ఐగుప్తీయులు కూడా ఆ యొక్క సముద్రంలోనికి వారు కూడా ఆరిన నేలలోనికి వచ్చారు. కానీ దేవుడు ఆజ్ఞ మేరకు మోషేతో ఐగుప్తుల మీదికిని, వారి రథముల మీదికిని, వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద చేయి చాపమన్నాడు. మోషే చేయి చాపాడు. ఆ రెండు గోడలుగా నిలబడిన నీళ్లు మరొక్కసారి వారి మీదికి పొర్లి పారాయి. రథములు, రౌతులు, సైనికులు అందరూ కూడా ఒక్కడు కూడా మిగలకుండా ఇశ్రాయేలీయులు ఎదుట ఆ యొక్క సైన్యమును దేవుడు హతమార్చాడు. యెహోవా ఐగుప్తీయులకు చేసిన ఈ కార్యమును ఇశ్రాయేలీయులు చూచి వారు యెహోవాకు భయపడి యెహోవా యందు ఆయన సేవకుడైన మోషే యందు నమ్మకముంచి ఇశ్రాయేలీయులు మోషే ఈ కీర్తన పాడుతూ వచ్చారు. పదైదో అధ్యాయంలో యెహోవాను గురించి గానము చేస్తూ ఆయన అతిశయించి జయించిన గొప్ప గుర్రములను రౌతులను సముద్రంలో ఏ రీతిగా పడదోశాడో, దేవుని యొక్క బలమును గూర్చి, దేవుని యొక్క శక్తిని గూర్చి దేవునిని వర్ణిస్తూ వారు వచ్చారు. ఆయన యుద్ధశూరుడని, ఆయన ఫరో యొక్క రథములను సేనలను సముద్రములను పడద్రోసి వారి అధిపతులను, వారి శ్రేష్టమైన గుర్రములను రౌతులను అన్నిటినీ కూడా నీటిలో ముంచివేశాడని, అగాధ జలములతో వారిని కప్పివేశాడని, యెహోవా యొక్క దక్షిణ హస్తము గొప్ప కార్యములను వారు వివరిస్తూ దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నారు ఈ కీర్తనల ఈ యొక్క కీర్తనలో. మా మీదికి లేచి వారిని నువ్వు అణిచివేసే దేవుడవని, వారు సమస్తమును దేవుని ఆధీనంలో ఉందని, అన్ని కార్యములను దేవుడు చేయగలడని వారు చూశారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయుల కన్నుల ఎదుట జరిగిన ఆ గొప్ప కార్యమును వారు చూసి దేవుని కీర్తించారు. ఈరోజు కూడా మారని దేవుడు మన దేవుడు, మాట్లాడే దేవుడు మన దేవుడు, సహాయము చేసే దేవుడు మన దేవుడు, నిన్ను నన్ను నడిపించే దేవుడు మన దేవుడు. మనము కూడా పాపం అనే బానిసత్వములో మూలుగుతుండగా, మనము కూడా అపరాధముల చేత పాపముల చేత చచ్చిన వారిగా మనం ఉన్నప్పుడు, పాపము నుండి విడిపించడానికి ఎవరు లేకపోయినప్పుడు, తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసయ్యని లోకానికి పంపించాడు. ఆ కుమారుడు మన కొరకు, మన పాపముల నిమిత్తం, మన శాపముల నిమిత్తం, మన బలహీనతలు, మన వ్యాధులు, మన ఇరుకులు, మన ఇబ్బందులు, మన వేదన, మన దుఃఖము, మన రోదన, మన శ్రమల నిమిత్తము ఆయన విడిపించడానికి లోకానికి వచ్చాడు. పాపం అనే బంధకములో మనం ఉన్నప్పుడు, సాతాను యొక్క బానిసత్వంలో మనం ఉన్నప్పుడు ఆయన మనల్ని విడిపించడానికి వచ్చాడు. శత్రువు మన మీదకి లేచినప్పుడు ఆయన తన బలముతో, ఆయన తన శిలువ మరణము ద్వారా ఆ యొక్క సాతానును అణిచివేసి, ఆయన బలియాగము ద్వారా సాతానును చితకదొక్కి మనకు విజయాన్ని ఇచ్చాడు. ఆయన కలుగ చేసిన రక్షణ మనము ఊరికే నిలబడి చూడాల్సిందంతే. ఏ రీతిగా అయితే ఐగుప్తీయులను హతమార్చాడో, మన పరమ తండ్రి అయిన దేవుడు తన కుమారుని ద్వారా సాతాను యొక్క తలను చితక తొక్కించాడు, సాతాను యొక్క క్రియలను లయపరిచాడు, సాతానును కృంగదీశాడు. వాడు ఓడిపోయిన వాడు, వాడు ఇంకా ఏమీ చేయలేడు.
వాడి మీద వాడు మన మీద ప్రభుత్వము చేయనేరడు. వాని చేతిలో ఉన్న అధికారాన్ని తండ్రి అయిన దేవుడు కుమారుని ద్వారా తిరిగి తీసుకున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా నువ్వు శత్రువుకు భయపడుతున్నావా? ఇంకా అపవాదికి భయపడుతున్నావా? శ్రమలకు భయపడుతున్నావా? దుఃఖానికి భయపడుతున్నావా? వ్యాధులకు, సమస్యలకు భయపడుతూ అయ్యో శత్రువు ఉన్నాడని భయపడుతున్నావా? ఇదిగో నీ శత్రువును ఆయన తన మహిమ అతిశయము వలన అణచివేసి ఉన్నాడు. నువ్వు దిగ దిగులు పడవలసిన అవసరము లేదు, నువ్వు భయపడవలసిన అవసరము లేదు. శత్రువు ఓడిపోయినవాడు, సాతానుడు ఓడిపోయినవాడు. దేవుడు చేసిన కార్యమును బట్టి మనం అతిశయించాలి. నా పక్షమున దేవుడున్నాడు, యుద్ధశూరుడైన దేవుడు, బలశౌర్యములు గల దేవుడు, అద్భుతములు చేయగలిగిన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు, మహిమ కలిగిన దేవుడు, విమోచించిన దేవుడు, రక్షించిన దేవుడు, తన దక్షిణ హస్తముతో నన్ను కాపాడిన దేవుడు, నన్ను సాతాను యొక్క బంధకం నుండి విడిపించిన దేవుడు, గొప్పవాడు నాకు తోడుగా ఉన్నాడు. ఆయన సాతాను యొక్క తలను అణచివేసి త్రొక్కివేసి ఉన్నాడు. నేను జయమును పొంది ఉన్నాను అని కీర్తన పాడేవారిగా మనం ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నటికీ మారని దేవుని మనము కలిగి ఉంటున్నాం. ఆయన చేసిన కార్యములను మనం వివరించే వారిగా ఉండాలి. నీ జీవితంలో ఏ యొక్క శత్రువునైతే ఆయన అణిచివేశాడో, ఏ యొక్క బంధకము నుండి నిన్ను విడిపించాడో దానిని బట్టి దేవుని కీర్తించు, ఆయన నామాన్ని మహిమపరచు. యెహోవాకు గానము చేయి, స్తుతియాగములు చెల్లించు, కీర్తనలను పాడు, దేవుని ఘనపరచు, దేవుని మహిమపరచు. ఆయన ఎంత గొప్పవాడో, ఆయన ఎంత బలవంతుడో, ఆయన ఎంత సాహస కార్యములు చేయగలిగిన వాడో నువ్వు ఇతరుల ఎదుట దేవుని ఘనపరిచి దేవుని స్తుతించు. ఈరోజు మన మీదకి లేచి ప్రతి శత్రువును ఆయన అణిచివేసి ఉంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అప్పులు నిన్నేమి చేయలేవు, రోగము నిన్ను ఏమీ చేయలేదు, బలహీనత నిన్ను ఏమీ చేయలేదు, వ్యాధి నిన్ను ఏమీ చేయలేదు. కుటుంబ సమస్యల, సంఘంలో ఇబ్బందుల, భార్యాభర్తలో సమాధానము లేదా? ఐక్యత లేదా? ఎక్కడ ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో, శత్రువు నీ మీద అతిశయించకుండానట్లు ఆయనను ఆయన శత్రువును అణిచివేసి ఉన్నాడని ఒక్కసారి జ్ఞాపకము చేసుకో. ఆయన నామాన్ని ఘనపరచు. నీ బలహీనతల్లో దేవుని స్తుతించు. నీ ఇరుకుల్లో దేవుని స్తుతించు. నీ ఇబ్బందుల్లో దేవుని ఘనపరచు. శ్రమల మధ్య దేవుని ఆరాధించు. ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడు. నీ నా జీవితంలో కార్యములను చేసి బలపరచగలిగిన దేవుడు ఆయన ఒక్కడే. ఆ రోజు వారికి ఇశ్రాయేలుకు రక్షణ కలగజేశాడు తన కుమారుని ద్వారా. ఈ రోజు మనకు రక్షణ ఇచ్చి జయము కలిగిన జీవితం జీవించడానికి ఆయన మనకు సహాయం చేస్తూ ఉంటున్నాడు. ఇంకా చింతిస్తున్నావా? ఆలోచన చేస్తూ ఉంటున్నావా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ దేవుడు గొప్పవాడని జ్ఞాపకము చేసుకొని ఆయన నిన్ను ప్రతి విషయంలో నీకు తోడుగా ఉండి ప్రతి విషయంలో దేవుడు నీకు సహాయము చేస్తూ మరి ఒక్కసారి ఉదయకాలమున ఆయన నిన్ను ధైర్యపరచడానికి నీతో చెప్తూ ఉంటున్నాడు. ఇదిగో నేను నీ శత్రువులను అణిచివేయగలిగిన శక్తిమంతుడైన దేవుడను. నేను నీ ప్రతి విధమైన శత్రువులను పారద్రోలడానికి సిద్ధంగా ఉంటున్నాను. నువ్వు భయపడిన భయపడవలసిన అవసరం లేదని దేవుడి ఉదయకాలం నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నా ప్రియ సోదరుడా సోదరి, ఆయన వైపు చూడు. ఒక్కసారి ఆయన వైపు చూసి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన చేసిన మేలును మరవకుండా జ్ఞాపకం చేసుకుని ఆయన ఘనపరచు. ఆయన నామాన్ని హెచ్చించు, కీర్తించు, ఆరాధించు, స్తుతించు. దేవుడు కలుగజేయ రక్షణ నీ ముందున్నది. ఆయన ఆల్రెడీ నీ కొరకు అన్నీ చేసి ముగించాడు. నిన్ను ధైర్యపరుస్తున్నాడు ఈ ఉదయకాలం. నేను ఆల్రెడీ నీ కొరకు అన్నీ చేసేసాను, నువ్వు భయపడవలసిన అవసరం లేదు, నువ్వు ధైర్యంగా ఉండు అంటున్నాడు. హల్లెలూయా. శత్రువును అణిచివేసిన దేవుడు. హల్లెలూయా. సాతానును అణగద్రొక్కిన యేసు, తలను చితకదొక్కినాడు. సిలువ సిలువ ద్వారా జయమును మనకిచ్చాడు. వేడుకకు సాతానును దేవుడు కనపరిచాడు. ఇదిగో వీడు ఓడిపోయిన వాడు, చేత కానివాడు, వీనిని నేను అణచివేసి ఉన్నానని దేవుడు చెప్తూ ఉంటున్నాడు ఉదయకాలమున. మరి ధైర్యం తెచ్చుకుని దేవుని వైపు చూడు, దేవుని ఘనపరిచి, దేవుని కీర్తించి, దేవుని హెచ్చించు. ఇశ్రాయేలీయులు ఏ రీతిగా దేవుని గురించి కీర్తన పాడారో నీవు కూడా దేవుడు చేసిన గొప్ప కార్యములను గురించి ఆయన నామాన్ని ఘనపరచు. హల్లెలూయా. దేవుడి మాటలు మనం వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ఈ నూతన దినమున నూతన అభిషేకముతో మమ్మల్ని నింపి మమ్మల్ని ధైర్యపరిచినందుకు నీకు వందనాలు. అయినా మా మీదికి లేచివారు మా శత్రువులను నువ్వు మా నీ మహిమ అతిశయము వలన వానిని అణిచివేసి ఉన్నావు ప్రభువా.
నైనా మా మీద లేచిచిన ప్రతి ఒక్క అపవాది క్రియలను యేసు నామములో నువ్వు లయపరిచి ఉంటున్నావయ్యా. తండ్రి అయిన దేవా, ఇదిగో మా పక్షాన నీ ఉండి కార్యమును చేస్తున్నందుకు నీకు వందనాలు. మేము ఇంకా దిగులుతో భయముతో నైనా ఓ నైనా ఇదిగో మా పట్ల ఏ కార్యములు జరగడం లేదని నిరుత్సాహముతో మేము ఉంటున్నామేమో, కానీ ఆల్రెడీ నువ్వు మీ కుమారుని ద్వారా మాకు విజయం ఇచ్చావు. అందుని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ మేము నడుచు మార్గం అంతటిలో నైనా మీరు మాకు తోడుగా ఉండండి. మేఘస్తంభం వలె అగ్నిస్తంభం వలె మాకు మీరు తోడుగా ఉండండి. మేము అడుగుపెట్టు ప్రతి స్థలంలో మీరు అద్భుత కార్యములను జరిగించి మమ్మల్ని నడిపించమని సహాయం చేయమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్.